రవాణా శాఖలో అవినీతి రై రై, ప్రతి పనికి అదనపు వసూళ్లు. ఇందుకోసం ఏజెంట్లు, సంఘాల ప్రతినిధులతో ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ ఏర్పాటు చేస్తా ఉన్నారు. రవాణా శాఖలో ఉన్నటువంటి అవినీతి మామూలుగా కాదు. ఒక్కో దానికి ఒక్కొక్క రేటు ఉంటుంది. ఆడ ఏజెంట్లే ఆఫీస్ని పరిపాలిస్తా ఉంటారు. అసలైన అధికారులు ఏడబోతారో తెలియదు, కానీ ఏజెంట్లే డైరెక్ట్ ఆఫీసులలో కూర్చొని వీళ్ళే సంతకాలు పెట్టేయడాలు, వీళ్ళే ముద్రలు వేసేయడాలు, అసలు అంత హంగామా మామూలు హంగామా ఉండదు. ఒక్క యూనిట్ దగ్గర, అంటే ఒక రవాణా శాఖ యూనిట్ దగ్గర దాదాపుగా ఒక 100 నుంచి 150 మంది ఏజెంట్లు ఉంటారండి. ఎవరి రేటు వాళ్ళదే, ఎవరి మనిషి వాళ్ళే, ఏం చేస్తుర్రో ఏంటో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. బస్సులు, లారీలకు ఫిట్నెస్ సర్టిఫికేట్, డ్రైవింగ్ లైసెన్స్, కొత్త వాహన రిజిస్ట్రేషన్, ఇలా ఏ పని కావాలన్నా రవాణా శాఖలోని పలు కార్యాలయాల్లో చేయి తడపాల్సిందే. ప్రతి పనికి ఓ రేటు నిర్ణయించి వసూలు చేస్తున్నారు. ఈ వ్యవహారాల్లో ఎక్కడ అధికారులు, ఉద్యోగుల పాత్ర ప్రత్యక్షంగా కనిపించదు. ఏజెంట్లు, సంఘాల ప్రతినిధులు, డీలర్లు కీలకం. పలువురు అధికారులు ఈ వసూళ్ల కోసం ప్రైవేటుగా కొందరు ఉద్యోగులను నియమించుకుంటున్నారు. కార్యాలయం ముగిశాక లెక్కలు చక్కబెట్టుకుంటున్నారు. వరంగల్ సహా పలు జిల్లాల్లో సాయంత్రం హోటల్లో పంపకాల వ్యవహారాలు జరుగుతుంటాయి. కొత్త వాహనాల రిజిస్ట్రేషన్లో డీలర్కు అధికారులకు మధ్య ఏజెంట్లు వారధిగా పనిచేస్తున్నారు. బండి కొన్నప్పుడే డీలర్ అదనంగా ఇక వసూలు చేస్తారట. చూడండి, ఇక బండి కొన్నగా నుంచి నీకు డ్రైవింగ్ లైసెన్స్ కావాలన్నా, నీకు ఆ తర్వాత రిజిస్ట్రేషన్ కావాలన్నా, బస్సులకు కానీ లారీలకు కానీ ఫిట్నెస్లు కావాలన్నా, సాయంత్రం పూట హోటళ్ళలో మొత్తం ఇవాళ ఎన్ని అయినాయి, ఎంత వచ్చింది, ఆయనకి ఎంత పోవాలి, ఆయనకి ఎంత పోవాలి, ఆయనకి ఎంత పోవాలి, అంటే స్టెప్ బై స్టెప్, ఇక స్టెప్ బై స్టెప్ ఎంత పోవాలి, మనకెంత మిగిలినాయి. ఇదే కదా క్లియర్గా రవాణా శాఖలో జరుగుతున్నటువంటి, ఆర్టీ ఆఫీసులో జరుగుతున్నటువంటి అవినీతిని చక్కదిద్దాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదాయా. ఎందుకనంటే గతం కదా పేరుకుపోయినటువంటి సమస్య ఇది, పేరుకుపోయినటువంటి సమస్య, ప్రజల్ని పీడిస్తున్నటువంటి సమస్య. వేలకు వేలే ఉంటాయి రేట్లు, చిన్న చిన్న రేట్లు కావాయి. ప్రభుత్వం నిర్ణయించిన రేటు ఒకటి ఉంటుంది, దీనికి 10 రేట్లు ఎక్కువ ఉంటుంది, 10 అవసరమైతే 20 రేట్లు కూడా ఎక్కువ ఉంటుంది నీకు. అంత దారుణంగా ఉన్నాయి రవాణా శాఖ ఆఫీసర్లు. రెండో పేజీలో కూడా ఉన్నది వార్త, ఒకసారి చూద్దాం ఏం రాసుకొని వచ్చారు. రెండో పేజీలో కూడా రవాణా శాఖ గురించి వెళ్ళి సెకండ్ పేజీలో చూడండి. కాగితాలపై ప్రత్యేక కోడ్, కాసులు కురిపిస్తున్న ఇసుక లారీలు, ట్రాక్టర్లు, అనధికారిక వసూళ్ల మచ్చకు కొన్ని సంఖ్య పెరిగింది, లెక్క తగ్గింది, రేటు పెంచండి. ప్రైవేటు ఉద్యోగి ప్రసాద్ తన భార్యకు కారు నేర్పించేందుకు ఓ డ్రైవింగ్ స్కూల్ను సంప్రదిస్తే నిర్వాహకుడు లైసెన్స్ తో కలిపి 10,000.
చెప్పారు. ఇందులో 3000 డ్రైవింగ్ పరీక్ష పాస్ చేయించేందుకు రవాణా కార్యాలయంలో ఇవ్వాల్సిందే అని చెప్పి అంటున్నారట. రామంతపూర్కు చెందిన శేఖర్ బైక్ కొంటే డీలర్ ఎక్స్ షోరూమ్ ధర, లైఫ్ ట్యాక్స్, బీమాతో పాటు అదనంగా 1000 అడిగారు. అదనంగా ఎందుకని అడిగితే రిజిస్ట్రేషన్ ప్రక్రియ సాఫీగా జరిగేందుకని చెప్పి జవాబిచ్చిర్రట. ఇక ఒకటి రెండు కాదు, పెద్ద చాట వార్త ఉన్నది ఈడ. చాట వారతం ఇగో ఈడున్నది. సో ప్రభుత్వం అయితే మరి వీటి మీద కొద్దిగా దృష్టి పెడతా ఉందని చెప్తున్నారు, కానీ ఎప్పటికెళ్ళి పెడుతున్నారు? అసలుకే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రభుత్వ ఉద్యోగులు ఆరాంసే అనేటటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో అదే ఉండే పేరు, మళ్ళీ ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుంది. ప్రభుత్వ ఉద్యోగులు మంచిగా టైం టు టైం రావచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి టెన్షన్ లేకుండా పని చేసుకొని పోవచ్చు అనేది కొద్దిగా ఆ మాట పడిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఇట్లా అవుతుంది అని. ఇక ఇప్పుడు కూడా మరి అదే కథ. జర మార్పు చేయరు, మార్పు చేస్తామని చెప్పారు కదా. అంతమంది ఏజెంట్లు ఆడికి వెళ్ళి మొత్తం నూకండి, బయటికి నూకండి ఏజెంట్లు అందరినీ. అవసరమైతే ప్రభుత్వ ఉద్యోగులు ఒకళ్ళు ఇద్దరు పెంచండి ఆడ. దారుణమైనటువంటి పరిస్థితి రవాణా శాఖలో జరుగుతా ఉన్నది. సాయంత్రం పూట మొత్తం రాసుకొని వచ్చారు ఎక్కడికక్కడికి ప్రతిదీ కూడా ఇక్కడ డేటా రాశారు. ఆర్టీఏ ఆఫీసులలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అవినీతులు, ఆ సంఘాల ప్రతినిధులట, తర్వాత డీలర్లు పీడించుకొని తింటా ఉన్నారు, పీడించుకొని తింటా ఉన్నారు. ఏది ఏమైనా కానీ రవాణా మరిగా ఏం చెప్తున్నారంటే ప్రభుత్వం దాని మీద మేము ఇక యాక్షన్ తీసుకుంటా ఉన్నాం, యాక్షన్ తీసుకుంటున్నాం. ఇందుకోసం ఏజెంట్లు, సంఘాల ప్రతినిధులతో ప్రత్యేక వ్యవస్థ ఇక ఏర్పాటు చేసి అట్లా చేస్తున్నారని చెప్పి ప్రభుత్వం మరి దీని మీద వేరే నిర్ణయాలు, కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నాం అని చెప్తా ఉన్నారు. కానీ చూడాలి, మీరు కొత్త నిర్ణయాలు తీసుకోవడం ఇవన్నీ ఏమో కానీ కొద్దో గొప్ప ఆడ జరిగేటటువంటి అవినీతి ఏదైతే ఉందో, ఈ ఎవరైతే ప్రధానంగా ఉన్నటువంటి ఏసీబీ కానీ, అవినీతి నిరోధక చట్టం, అనీష చట్టం అనీష అధికారులు ఎవరైతే ఉన్నారో జర ఆర్టీఏ ఆఫీసుల మీద తనిఖీలు పెట్టాలి. ఆర్టీఏ ఆఫీసుల మీద తనిఖీలు ఖచ్చితంగా చేయాలి. ఏడికెళ్ళి వచ్చారు ఇంతమంది ఏజెంట్లు, ఏడికి పోతున్నాయి పైసలు, ఆడికి వచ్చేటటువంటి కస్టమర్ల వాయిస్లు కూడా ఒకసారి అడిగేటటువంటి ప్రయత్నం, తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా కొంత నిఘా పెడితే ఆర్టీఏ ఆఫీసులలో ఎంతో కొంత అయినా సరే తగ్గేటటువంటి ఆస్కారం ఉంటుంది.